ఫెయిల్ అయిపోయిన లంజా కొడుకు వాడు చెప్పడం, మీరు వినడం, ఇదంతా సినిమా ప్రమోషన్ కోసం చేస్తున్న రాజకీయం. ఈ లంజా కొడుకుని ఎక్కడుంటే అక్కడ పీక నరకాలి. ఎందుకు చెప్తున్నానంటే ఈ లంజా కొడుకుని రాజకీయాల్లో చితకదింగారు. చితకదింగితే 10 సంవత్సరాల అజ్ఞాతంలోకి వెళ్ళిపోయి మొన్న మొన్న సినిమాల్లోకి వచ్చి మంగపతి మొడలోపతి అని చెప్పి యాక్టింగ్లు దింగుతున్నారు. ఇంకా ఆడవాళ్ళు మీరు ఊరుకుంటే గనక ప్రతి సినిమా రిలీజ్ ఫంక్షన్లో ఈ లంజా కొడుకులు వచ్చి ఆడపిల్ల ఎలా ఉండాలి, అదా ఉండాలి, అలా బట్ట. ఈ లంజా కొడుకు ఎవడండి ఆడపిల్లల గురించి చెప్పడానికి? శ్రీదేవమ్మ, జయసుధమ్మ, ఆమమ్మ, మొడ్డలమ్మ అని చెప్తున్న సిల్క్ స్మిత, జయమాలిని, జ్యోతిలక్ష్మి కనబడలేదరా? సినిమా ఇండస్ట్రీ అనేది ఎక్స్పోజింగ్, ఫ్యాషన్. చీరలు కట్టుకుంటే ఏ లంజా కొడుకురా సినిమా చూస్తారు? నువ్వెవరు రా చెప్పడానికి నాకు తెలియదు. ఆడదాని స్వేచ్ఛ నీకు అంతగా సామాన్లు కనబడుతున్నాయంటే గుళ్ళని చితకదెంగు. ప్రతి గుడి మీద అమ్మాయిలు నీకు అర్ధనగ్నంగా ఫోటోలు అవి ఉంటాయి. లంజా కూడా ఇంకో ఈ లంజా కొడుకుని మీరు సంపదెంగితే కానీ తెలుగు ఇండస్ట్రీ బాగుపడదు. ఎందుకంటే నా అంబిషన్ లంజా కొడుకు చదువుకున్న వాడు కాదు, నా అంబిషన్ 10th class అంగూటా సాఫ్ లంజా కొడుకుల్ని బతకనివ్వకూడదు. తెగ నరకాలి, సంపి దెంగాలి. కళామ్మ తల్లి పాలు తాగుతూ కళామ్మ తల్లి కోసం ఈ లంజా కొడుకు సినిమా ఆతుపుకు సినిమా తీసి దానికోసం ప్రమోషన్లు చేసుకోవడం కోసం ఆడపిల్లని పశువుగా వాడుతావా? ఏ జన్మలో ఏ లోకంలో ఉన్నా పాపం తగులుతుంది. ఆడది ఎలా బతకాలి అలా బతకాలని చెప్పడానికి నువ్వెవడు రా లంజా కొడక? గోచి మా తాత కొట్టుకున్నారు, నువ్వు గోచి కొట్టుకో. నువ్వు పంచి కొట్టుకుంటున్నావా లంజా కొడక? వాళ్ళ చీర కొట్టుకోవడం అనడానికి సంపి దింగుతాను. ఆటగాడు బతుకున్నంత వరకు ఇంకో 100 సంవత్సరాలైనా ఏ లంజా కొడుకైనా వచ్చి ఆడది ఎలా ఉండాలి అలా ఉండాలంటే ఈ ఆటగాడు వచ్చి గుద్ద దెంగి దెంగి వదులుతాడు. ఆడదాని గురించి నీకు అర్హత లేదు. నీకు అంతగా మూడిస్తూ సుల్లి కట్ చేసేసుకో.